ఒక గ్రామమంచున ఉండేది నిశీథవనమని పిలిచే ఒక పెద్ద అడవి. రాత్రి 12 గంటల తర్వాత అక్కడ ఎవరూ అడుగుపెట్టరని అంటారు. ఎందుకంటే అక్కడ ఒక పాత బంగ్లా ఉంది. ఆ బంగ్లాలో వెలుగుపడితే ఉదయానికి అది మాయమవుతుందట. ఆ కథ నిజమా కాదా తెలుసుకోవాలని రాహుల్, మధు, లీనా అనే ముగ్గురు స్నేహితులు నిర్ణయించుకున్నాల్చుకున్నారు. టార్చ్లు, కెమెరాలు, మొబైల్ లైట్ తీసుకొని గుండె ధైర్యం నింపుకొని అర్ధరాత్రి బయల్దేరారు. అడవిలోకి అడుగుపెట్టగానే వింత గాలి, పాత చెట్ల కొమ్మల్లోంచి ఒక చప్పుడు
తిరిగి వెళ్ళు
అని వినిపించింది. కాని రాహుల్ నవ్వుతూ అని ముందుకెళ్లాడు.
ఇది గాలి చప్పుడే
లీనా మాత్రం వెనక్కి చూసి భయపడింది. కొంతసేపటికి వాళ్ళు బంగ్లా యొక్క పాత ద్వారం వద్దకు చేరుకున్నారు. వారు ఆశ్చర్యపోయేలోపే ఆ భారీ తలుపు దానంతటదే నెమ్మదిగా చప్పుడూ చేస్తూ తెరుచుకుంది. లోపల అంతా పాత ఫర్నిచర్, పగిలిపోయిన కుర్చీలు, బద్దలైన అద్దం. దాని మధ్యలో చీకటిలో మెరుస్తున్న చిన్న పురాతన దీపం ఒకటి ఉంది. లీనా మెల్లిగా అంది. మనల్ని ఎవరో చూస్తున్నారు అనిపిస్తోంది. లీనా మాట పూర్తయ్యేలోపే బద్దలైన అద్దంలో ముగ్గురి వెనుక గోడను అంటిపెట్టుకుని ఒక మసక నీడ కదిలింది.
అదిగో చూడండి!
అని మధు అరిచాడు. వాళ్ళు భయంతో గిర్రున వెనక్కి తిరిగేలోపే అద్దం ఉపరితలంపై రాత కనిపించింది.
నన్ను విడుదల చెయ్యండి.
ఆ అక్షరాలు చీకట్లో మెరుస్తూ వారిని చూస్తున్నాయి. భయం ఉన్న రాహుల్ సాహసంతో ఆ రాతను తాకాలని నిర్ణయించుకున్నాడు. అతను అద్దాన్ని తాకాడు. ఒక్కసారిగా గదంతా, బంగ్లా అంతా ప్రకాశవంతమైన బంగారు వెలుగుతో నిండిపోయింది. ఆ వెలుగులో నుండి ఒక పారదర్శకమైన ఆత్మ బయటికి వచ్చింది.
ధన్యవాదాలు పిల్లలు. నేను ఈ బంగ్లా యజమాని రాజగోపాల్. ఒక మంత్రగాడు నన్ను ఈ అద్దంలో బంధించాడు. మీరు నన్ను విముక్తి చేశారు.
ఆ ఆత్మ స్నేహపూర్వకంగా నవ్వి,
ఇప్పుడు ఈ బంగ్లా శాంతమవుతుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. నిశీథవనం ఇంకా ఎన్నో రహస్యాలను దాచుకుంది.
అని చెప్పి మాయమైంది. ముగ్గురు స్నేహితులు ఊరికి తిరిగి వచ్చారు. ఆ బంగ్లా గురించి ఎవరికీ చెప్పలేదు. కాని ప్రతి అమావాస్య రాత్రి అడవి అంచున ఒక చిన్న దీపం వెలిగేది. అది రాజగోపాలు యొక్క ధన్యవాదమో లేదా నిశీథవనం నుండి మరొక రహస్యమో.